Telephone, cell phone toilet కానీ వాష్రూమ్ కానీ బాత్రూంలో కానీ తీసుకెళ్ళడం గురించి ఉంటుంది. అలా తీసుకెళ్ళచ్చా? బాత్రూంలో వాడుకోవచ్చా? బాత్రూంలో వాడుకుంటే ఏమైనా ఇబ్బంది అవుతుందా? బాత్రూంలో phone తీసుకెళ్ళి మా ఆయన గంటసేపు కూర్చుంటాడు, ఆయన బయటికి రాడు. దాని గురించి కొద్దిగా ఎక్స్ప్లెనేషన్ ఇస్తానండి. మన మల విసర్జన ద్వారం ఎలా అయితే బ్యాక్టీరియా వైరస్తో ఫుల్ ఉంటుంది, అలాగనే మనం ఎంత డోమెక్స్ కానీ ఎన్ని క్లీనింగ్ సొల్యూషన్స్ యూజ్ చేసినా కూడా అది చూపించడానికి మాత్రం ఒకటే పురుగు మిగిలినట్టు చూపిస్తారు. కానీ చాలా వాటికి ఈ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అని బ్యాక్టీరియల్ అక్కడ ఉండటం చాలా కామన్గా ఉంటుంది ఆ ఇష్యూ. ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ బ్యాక్టీరియా ఉంటుంది. Bathroom is a place where మనం బాడీ నుంచి ఉన్న చెడు తీయటం, మూత్రం పోయటము, మళ్ళీ దొడ్డికి పోవటము, ఈ స్నానం చేసుకోవటము, ఇవి బాత్రూంలో బ్రష్ చేసుకోవటము, ఈ బాత్రూంలో చాలా కామన్గా చేసేది. ఆ ఏరియాలో తప్పకుండా ఇన్ఫెక్టివ్ బ్యాక్టీరియా, నార్మల్ కాదు, ఇన్ఫెక్టివ్ బ్యాక్టీరియా ఉంటాయి. సాల్మొనెల్లా అని చెప్పి పెద్ద వైరస్, క్లాస్ట్రీడియం డిఫికైల్ అనే వైరస్, బ్యాక్టీరియా ఇవన్నీ అక్కడ ఉంటాయండి. ఇవన్నీ ఉన్నప్పుడు మన టాయిలెట్ సీట్ మీద కానీ, మన బాత్రూంలో ఉన్న సోప్ కేస్ కానీ అన్ని ప్లేసెస్లో ఇవి ఉన్నప్పుడు మన సెల్ phone తీసుకెళ్ళడం వల్ల మన సెల్ ఫోన్కి ఈ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ రావడం మూలన మనం చేతిలో పట్టుకొని ఉంటాం, పాకెట్లో వేసుకుని ఉంటాం. వేసుకుంటే అక్కడ కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. చేయి కడగకపోతే, ఫోన్ని శానిటైజ్ చేయకపోతే ఈ బ్యాక్టీరియా ఎక్కడ పడితే అక్కడ స్ప్రెడ్ కావచ్చు. మనం మోస్ట్ కామనెస్ట్ మన చేయి వచ్చేది మ్యాక్సిమం ఫేస్ మీద, ఫేస్ క్లీన్ చేసుకుంటుంటాం, తల మీద. అలాంటి పరిస్థితుల్లో ఇన్ఫెక్టివ్ సబ్స్టెన్స్ స్కిన్ మీద ఉండటం, దానివల్ల చిన్న చిన్న కురుపులు రావటం, చిన్న చిన్న ఇన్ఫెక్షన్ రావటము, బాయిల్స్ లాగా రావటము, ఈ యాకని అనుకోండి, ఇవి కూడా కొద్దిగా ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకోసం సెల్ phone మాత్రం బాత్రూంలో తీసుకెళ్ళటము న్యాయపరంగా కరెక్ట్ కాదు. ఎందుకంటే మన ఇన్ఫెక్షనే మన బాడీ మీద మళ్ళీ తిరిగి తీసుకున్నట్టు తీసుకొని వచ్చినట్టు మనము దాన్ని ఒక ఆస్కారం ఇస్తున్నాం, ఛాన్స్. మీరు పైసలు బయట పెట్టిన రూమ్లో కుల్లగా ఉన్నప్పుడు ఎవరైనా తీసుకోవచ్చు, పిల్లలు కానీ పనిచేసేటోళ్ళు కానీ. అలాంటి స్కోప్ ఇచ్చినప్పుడు ఎవరికైనా దొంగతనం చేయాలంటుంది. ఈ సెల్ phone కూడా అలా బాత్రూంలో తీసుకెళ్ళి పెట్టడం అది మన బాడీలో మళ్ళీ తిరిగి ఇన్ఫెక్షన్ తీసుకురావటం అన్నట్టు ఒక పరిస్థితి ఏర్పడుతుంది. రెండోది, బాత్రూంలో వేడి నీళ్ళ వల్ల మాయిశ్చర్ ఎక్కువ ఉంటుంది. ఆ మాయిశ్చర్ మన సెల్ phone డ్యామేజ్ చేస్తుంది. అప్పుడప్పుడు బాత్రూంలో phone పడిపోతుంది, వాటర్ బకెట్లో పడిపోవచ్చు. అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు ఆ phone డ్యామేజ్ అవుతుంది. అంటే ఈ మధ్యలో ఫోన్స్ చాలా costly, thirty thousand, forty thousand, fifty thousand, లక్షన్నర, రెండు లక్షలు. అలాంటి లాస్ చేసుకోవడం, కష్టపడి సంపాదన చేసినప్పుడు అలాంటి లాస్ చేసుకోవడం కూడా న్యాయపరంగా కరెక్ట్ కాదు. bathroom నుంచి ఇన్ఫెక్షన్ మళ్ళీ బెడ్రూమ్కి రావటం, మీరు ఎన్నిసార్లు క్లీన్ చేసుకున్నా ఎంత చేసినా కూడా phone మాత్రం bathroom తీసుకెళ్ళడం వల్ల మీ బాడీకి డ్యామేజు, సెల్ phone డ్యామేజు, ఇతరు ఎవరైతే మీ చుట్టుపక్కల ఉంటారో వాళ్ళు కూడా ఈ phone ద్వారా మీకు ఇన్ఫెక్షన్ ఎదిగే అవకాశం ఉంటుంది. కాబట్టి బాత్రూంలో phone తీసుకెళ్ళటం మంచిది కాదు అని ఒక మెడికల్ సూచన.